ఈ కాలానికి కూడా వశీకరణలు అని చెప్పి, లేకపోతే మరుగుమందు అని చెప్పి ఇలాంటివి అనేక రకాలు వస్తూ ఉన్నాయి. అండ్ వాటికి కూడా చేస్తున్నారు, ఆ ప్రాసెస్ తతంగాలు కూడా అవుతూ ఉన్నాయి.
ఉమ్.
సో నరదిష్టి అని భయపడే వాళ్ళు కానీ, ఏదో ఒకటి నెగటివ్ ఎనర్జీ ఆవించిందని కానీ అనుకుంటూ ఉంటారు.
ఉమ్.
దీనికి మీరు ఏమంటారు?
మామూలుగా చిన్నపిల్లలు మన ఇంట్లో ముద్దుగా కనిపించినప్పుడు కొంతసేపు ఒక నలుగురు షిఫ్ట్ చేసి షిఫ్ట్ చేసి ఎత్తుకుంటే వాళ్ళు గట్టిగా ఏడుస్తారు. మీకు ఐడియా ఉందా? చిన్నపిల్లలు వాళ్ళు ఏడ్చినప్పుడు మన అమ్మ అమ్మమ్మ వచ్చి దిష్టి తీస్తారు.
దిష్టి
దిష్టి తీస్తే చల్లగా నిద్రపోతారు. మనం ఆవిళ్ళింతలు వచ్చిన వయసులో ఉన్న అమ్మాయిలు బాగా రెడీ అయ్యి బయట వస్తే నాకు తలనొప్పి, కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ అంటాం. అదేంటంటే ఆ మామూలుగా వయసులో ఉన్న అమ్మాయిలు కానీ చిన్న పిల్లలు కానీ అందంగా అట్రాక్టివ్ గా కనిపిస్తారు. అప్పుడు ఒక పది మంది ఫోకస్డ్ గా చూసారనుకోండి, ఆ దృష్టి యొక్క ప్రభావం ఉంటుంది. సైంటిఫిక్ గా ఏంటంటే ఒక స్టోన్ పెట్టి పది మంది కాన్సన్ట్రేట్ గా చూసినప్పుడు ఆ స్టోన్ వైబ్రేట్ అవుతుంది. వాళ్ళు మంచి దృష్టితో చూస్తే పర్లేదు, అబ్బో ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందో, అసలు ఇలా ఉండకూడదు అని ఒక నెగిటివ్ ఇంపాక్ట్ తో మనల్ని చూసారనుకోండి, ఆ ఫోర్స్ మన మీద పనిచేస్తుంది.
Right, okay.
అతని యొక్క చూపు, అతని యొక్క థాట్ థాట్ వచ్చి మన నెగిటివ్ థాట్ మన మీద పనిచేస్తుంది. అలాంటప్పుడు మనం దృష్టి దోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది ఫేస్ చేస్తే తెలుస్తుందా దృష్టి దోషం. నరదృష్టి అలా అలా వదిలేసినప్పుడు నరఘోష అయిపోతాయి. చాలా మంది
అంటే ఒక నరదిష్టి వల్ల ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయేంత, అల్లకల్లోలం అయిపోయేంత పరిస్థితులు ఉంటాయంటారు.
ఫైనాన్స్ కొంతమంది ఆడవాళ్ళు మాకు ఇంట్లో నగలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, అవన్నాయి ఇవన్నాయి, ఆస్తులు ఉన్నాయి అని చెప్పుకుంటారు బయట.
అవును.
చెప్పుకున్నప్పుడు మాకు అప్పులు ఇవ్వు అది ఇది అంటారు. అవునా? దృష్టి పడిపోతుంది. అప్పుడు అప్పులు ఇచ్చేసారనుకోండి, మళ్ళీ వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఉన్న నగలంతా బ్యాంక్ లో పెట్టాలి. అవునా? అంటే ఆ నదృష్టి వల్ల వీళ్ళు చెప్పుకోవటం వల్ల ఏమైంది, అక్కడ ఆస్తులు కరుగుతున్నాయా?
రైట్
బిజినెస్లు కూడా మాకు బాగా జరిగిపోతుందని చెప్పుకున్నాం అనుకోండి, షాప్ ముందు పది మంది ఉన్నారనుకోండి, అక్కడికి మంత్రంతో ఆపచ్చు.
రైట్
దృష్టి దోషం వల్ల జనం ఆగిపోతారు, బిజినెస్లు కొలాప్స్ అయిపోతాయి, బ్లాక్ అయిపోతాయి. కొంతమంది ఇంకా డబ్బులు డిస్టర్బ్ అయిపోయాయి అనుకోండి, సర్వం డిస్టర్బ్ అవుతుంది, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు, నరదృష్టి నరఘోష అనేది ఉంటుంది. ఇంకొకటి మీరు మరుగుమందు అడిగారు కదా, మరుగుమందు అనేది ఏంటంటే అది ఒక మూలికతో చేసేటటువంటి స్లో పాయిజన్. ఆ స్లో పాయిజన్ లో ఏంటంటే మనిషి యొక్క చెప్పుకోలేని వస్తువులు, జీన్స్, దాంట్లో మనం మీడియా పరంగా చెప్పకూడదు, దాంట్లో మిక్స్ చేస్తారు. మిక్స్ చేస్తే అతడి జీన్స్ ఏంటి ఆ స్లో పాయిజన్ లో ఎంటర్ అవుతుంది. నిజానికి మరుగు మందులు పెట్టకూడదు, పెట్టేశారనుకోండి అతనికి కొంతకాలం తర్వాత ప్యారలైజ్ అయిపోతాడు, నరాలు వీక్నెస్ వచ్చేసి ప్యారలైజ్ అయిపోతాడు.
ఓకే.
ఈ విధంగా ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఫుడ్ లోకి వెళ్ళి బ్లడ్ లోకి వెళ్ళి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది ఆ థాట్. ఎంతసేపు ఆ మనిషి మీదే ఆలోచన ఉండటం, ఆ మనిషి ఉంటేనే యాక్సెప్టెన్సీ ఉండటం, లేకపోతే చిరాగ్గా ఉండటం, ఈ విధమైన లక్షణాలు ఉండి వీళ్ళేంటి వాళ్ళ మీద ఉన్న రోజులు ఫోకస్ డబ్బులు కలెక్ట్ చేస్తారు. ఈ ప్రాసెస్ ఎక్కువ మంది కొడుకు డైవర్ట్ అయిపోతున్నాడని అమ్మలు, అమ్మకి డైవర్ట్ అయిపోతున్నాడు వేరే అమ్మాయికి డైవర్ట్ అయిపోతున్నాయని భార్యలు
హస్బెండ్ చేస్తూ ఉంటారు. అయితే
కావాల్సినంత మరుగు మందులు వేసేస్తూ ఉంటారు.
అవును,
ఇతనికి ఏంటి కొద్ది రోజులకు ప్యారలైజ్ అయిపోతాడు. ఆ విషయం తెలియదు అసలు. మరుగు మందులు అనేది ఒక స్లో పాయిజన్, ఒక మూలిక, అసలు యూజ్ చేయకూడదు,
అంటే ఏదో వశం చేసుకుంటున్నాం మనం అని అనుకుంటారు, కానీ మనిషే మొత్తానికి పాడైపోతారు అన్న విషయాన్ని గమనించట్లేదు.
పాడైపోతాడు, అది చేయకూడదు అసలు.
రైట్. అసలు అంటే మనం ఒక మంచి పని చేస్తే అది డెఫినెట్ గా బాగుంటుంది ఎవరికైనా అని అనుకుంటాం కదా, మరి ఇలా చేసే వాళ్ళకి ఏమి ఇంపాక్ట్ ఉండదు అంటారా?
ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భార్య భర్త మీద వశం చేసుకుందామని వేసింది అనుకోండి, భార్య భర్త ఆరోగ్యం క్షీణిస్తే తన ఒక అండని కోల్పోయినట్టే కదా, కొడుకుని అలా చేస్తే కొడుకుని కోల్పోయినట్టే కదా. అది తప్పలా చేయకూడదు. ఇప్పుడు మన యూనివర్స్ థర్డ్ లా ప్రకారం యాక్షన్కి రియాక్షన్ తప్పకుండా ఉంటుంది ఖచ్చితంగా.
రైట్. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి డెఫినెట్.
పాపం పాపం అనేది ఎప్పుడూ చేయకూడదు.
రైట్.
ఖచ్చితంగా ఏ రూపంలో అయినా రియాక్షన్ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఇతను కనుక్కోలేక, ఇప్పుడు అబ్బాయి పోవటం వల్ల భార్యకి నష్టం లేదనుకుందాం, ఆ పాపం ఖచ్చితంగా అనుభవించాల్సిందే.